చూస్తున్నాం కదా, మనం sealer వేయగానే ఏ విధంగా కనిపిస్తుందో, మనకి ఎక్కడ లేకుండా మొత్తం అంతా అప్లై అవుతుంది sealer అన్నది. ఫ్రెండ్స్, ఫైనల్గా మనం డోర్ మొత్తం wood sealer వేసాం. wood sealer వేసిన తర్వాత చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఈ డోర్ గుమ్మం చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఈ పక్కన ఫ్రెండ్స్ ఈ డోర్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ డోర్కి sealer ఏ విధంగా ఎక్కించాలని మీకు చూపిస్తాను ఈ వీడియోలో. మీరు చూసినట్లయితే శుభ్రం పేపర్ కొట్టి ఫినిషింగ్ కట్ట చేసేయడం జరిగింది. చూసారు కదా, చెక్కులో పీసులు అనేది ఉంటుంది, అలా అంతా పేపర్ కొట్టేసి ఫినిషింగ్ అనేది చేస్తాం. చిన్న చిన్న కన్నాలు ఉంటే మొక్కలెట్టి పేపర్ కొట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు దీనికి sealer ఏ విధంగా ఎక్కించాలో మీకు చూపిస్తాను. sealer మీకు ఏది వాడామో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఇది wood sealer, ఇది ఇండిగో కంపెనీ wood sealer, ఇది ఎన్సీ టెండరు, టేక్ పౌడరు, మొత్తం ఈ మూడు మిక్సింగ్ చేసి మనం కలుపుకున్నాం. చూసారు కదా, కలుపుకున్నాం. ఇప్పుడు ఇది వేద్దాం, ఏ విధంగా వేయాలో మీకు చెప్తాను. మనం బ్రష్ ఒకటి కొత్తది తీసుకోవాలి. మనం కొత్త బ్రష్ లాంటిది తీసుకొని దాంతో వేస్తే sealer అనేది సాఫ్ట్గా ఎక్కుతుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఏ విధంగా వేస్తున్నామో, బ్రష్ ఈ విధంగా ఎక్కించుకోవాలి. మనం sealer ఎప్పుడు పలచగా ఎక్కించకూడదు, చిక్కగా ఎక్కించాలి. చిక్కగా ఎక్కిస్తే మనకు ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. చూస్తున్నాం కదా, మనం sealer వేయగానే ఏ విధంగా కనిపిస్తుందో ఉంటుంది. మనం ఆరిపోయిన తర్వాత ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. మనం పాలిష్ చేసే ముందు ఖచ్చితంగా ఈ విధంగా wood sealer అనేది వేసుకోవాలి. మనం wood sealer వేయడం వల్ల ఏమవుతుందంటే మన చెక్క అనేది ఫినిషింగ్ వస్తుంది. ఈ sealer వేసిన తర్వాత ఇదంతా గొరుగ్గా అవుతుంది. అప్పుడు మనం పేపర్ కొట్టగానే స్మూత్నెస్ అన్నది మనకి యాడ్ అయ్యి పాలిష్లోని వుడ్ పాలిష్ వేయగానే మనకి పాలిష్ అనేది చాలా నీట్గా వస్తుంది. అందుకనే కంపల్సరీ wood sealer వేసుకొని చేసుకోవాలి. ఇందులో కొద్దిగా టేక్ పౌడర్ని కలపడం వల్ల బెనిఫిట్ ఏంటంటే, కొద్దిగా ఇలాంటి వైట్లు ఉన్నది, వైట్ కలర్ ఉన్న దగ్గర ఇలా వైట్ ఉన్న దగ్గర అలా కొద్దిగా కలర్ అనేది కలుస్తుంది. అందువల్ల టేక్ పౌడర్ కలుపుకోవాలి. మీరు వుడ్ జాలు చూస్తే చూస్తున్నారు కదా, వుడ్ జాలు ఏ విధంగా ఉన్నాయో. ఈ విధంగా మనం మొత్తం అంతా డోర్ మొత్తం వేసుకోవాలి, ఎక్కడ ఖాళీ లేకుండానే. ఈ డిజైన్లో కూడా మనం ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. బ్రష్తో మొత్తం అన్ని చోట్ల ఎక్కే విధంగా sealer అనేది అప్లై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అప్లై చేయాలి.
మనం డిజైన్లో కూడా చూద్దాం, డిజైన్లో ఏ విధంగా వేస్తున్నారో. డిజైన్లో ముందుగా ఆ విధంగా అప్లై చేసుకుని బ్రష్తో కొద్దిగా ఆ విధంగా మనం గుచ్చినట్లు చేస్తే ఇరుకుల్లోకి కరెక్ట్గా ఇరుకుల్లోకి వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి ఎక్కడ లేకుండా మొత్తం అంతా అప్లై అవుతుంది sealer అన్నది. ఈ విధంగా చేయాలి. చూస్తున్నారు కదా, ఆ విధంగా ముందు ఒకసారి బ్రష్తో ముంచుకొని పైన పాముకోవాలి. పామిన తర్వాత ఇరుకుల్లోకి వెళ్ళదు కదా, అక్కడ మనం బ్రష్తో ఇలాగ గుచ్చినట్లు చేస్తే sealer అన్నది మొత్తం అప్లై అవుతుంది. చూసారు కదా, అంతే. ఈ విధంగానే మొత్తం ఎక్కించుకోవాలి. మీకు మొత్తం ఎక్కించిన తర్వాత చూపిస్తాను. ఫైనల్గా మనం డోర్ మొత్తం wood sealer వేస్తాం. wood sealer వేసిన తర్వాత చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. డోర్ మొత్తం చాలా నీట్గా వచ్చింది. మనం పాలిష్ చేసినప్పుడు ఇంకా నీట్గా వస్తుంది, కానీ ప్రస్తుతానికి ఇది wood సీలర్తో ఆపేస్తున్నాం. మీకు ఇందులో wood sealer గురించే చెప్తున్నాను కాబట్టి wood సీలర్తో ఆపేస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా మనం wood sealer వేసాం మొత్తం. అదేవిధంగా గుమ్మానికి కూడా మొత్తం పేపర్ కొట్టి వేయడం జరిగింది. మీకు మొత్తం డోరు గుమ్మం చూపిస్తాను. ఈ డోరు గుమ్మం చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఈ పక్కన అద్దం కట్ట వేయాలి. అవి డ్రిల్స్ రాలేదు, డ్రిల్స్ వచ్చిన తర్వాత అదంతా చేస్తాము.
ఫోన్ కడతారు, ఇల్లు ఉంటుంది కదా అక్కడ.
మనకి ఇటు సైడ్ పైన పెద్ద గ్లాస్ వస్తుంది, కిందన చిన్న గ్లాస్ అన్నది వస్తుంది. కమ్మైన గుమ్మం చూసారు కదా ఏ విధంగా ఉందో.
అలా నిలబడిలే.